మన్య కల్చరల్ స్పోర్ట్ వారి వికాస భారతి చారిటేబుల్ వారు కేబీఆర్ పార్క్ దగ్గర మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేనేజింగ్ ట్రస్ట్ రామ్ గోపాల్ రెడ్డి గారు, కోఆర్డినేటర్ దినేష్ గారు వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రభుత్వ కాలేజీలు, స్కూళ్లలో విద్యార్థులు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వీరి వంతు చొప్పున సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. ఒక స్పోర్ట్స్ పరంగా కానీ, చదువు రీత్యా కానీ వారు అనేక సేవా కార్యక్రమాలు ఇప్పటికే చేసి ఉన్నారు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నా చేత కొన్ని కార్యక్రమాలు చేపించడం జరిగింది. వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులకు మనం అభినందించాలా, ప్రోత్సహించాలా. వీరి వల్ల పేద విద్యార్థులు చాలా మంది కూడా బాగుపడడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఇలాంటి మనసున్న వ్యక్తులంతా కూడా బయటికి వచ్చి పేద విద్యార్థులను ఆదుకుంటున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. ఇలాంటి వారికి కూడా ప్రభుత్వం చేత కూడా మంచి ఎన్నో గొప్ప సన్మానాలు, కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టిలో కూడా తీసుకుపోయి నా వంతున ఇలాంటి వ్యక్తులందరూ కూడా బాధ్యతగా చేస్తున్నందుకు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాలు నన్ను ఆహ్వానించినందుకు, పాల్గొన్నందుకు వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Number one, number one sir, number one, number two.
ఏం పెన్ ఇవ్వాలా?
అయ్యాలి పాప. అవును.
అటు చూడు.
అక్కడ చూడు. Number two.
మీరు.